హాయ్ అండి, ఈరోజు రెసిపీ రొయ్యల పులావ్ ప్రాన్స్. చాలా బాగుంటుందండి రొయ్యల పులావ్, అందుకే ఈరోజు స్పెషల్ అదే. జీలకర్ర, గరం మసాలాలు వేసుకోవాలి. అది వేగిన తర్వాత ఎండుమిర్చి, అది కొద్దిగా వేగాలి. వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. అది వేగినాక ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా మంచి గోల్డ్ కలర్ రావాలండి. ఇక ప్రాన్స్ కూడా మంచిగా కడుక్కోవాలండి. నిమ్మకాయ పిండుకొని మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి నీట్గా, నీసు వాసన ఉండొద్దు. ఆ ప్రాన్స్ కూడా ఇలానే వేయించేసుకోవాలండి. నేను సపరేట్ వేయించలేదు, ఇలానే వేయించేసిన. చిటికడు మసాలా, పసుపు అంతే మంచిగా వేగినాక ఇక అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. చాలా బాగుంటుందండి రొయ్యల పులావ్. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేదాకా వేయించుకోవాలి. వేయించుకున్నాక ప్రాన్స్ ఉన్నాయి కానీ మంచిగా కడుక్కున్నాం శుభ్రంగా, అది వేయించుకోవాలి, వేసుకోవాలి. కరివేపాకు, పుదీనా అవి కూడా మంచిగా వేగాలి, దోరగా వేగాలండి. వేగిన తర్వాత ప్రాన్స్ మంచిగా దాంట్లో కూడా వేయించాలి. కొద్ది వాటరు ఇంకేదాకా కొద్దిగా వేయించాలి. అలా జస్ట్ బాగా వేయించొద్దండి, కొద్దిగా జస్ట్ ఫైవ్ మినిట్స్ అట్లా. ఫైవ్ మినిట్స్ తర్వాత తీసేసి కారం మనకు సరిపడి కారం, ఉప్పు ఉప్పు చూసుకొని వేసుకోండి అండి. టమాటాలు, ఈ టమాటాలు అన్నీ మంచిగా ఉడకాలి అందులో. ధనియాల పొడి, పెరుగు అన్నీ కలిపేసేసేయాలి. కలిపినాక ఇక రైస్ మంచిగా కడిగి పెట్టుకుంటాం కదా, నానబెట్టుకొని. మామూలు రైసేనండి, ఇంట్లో రైసు. ఇక బాస్మతి రైస్ అయితే ఇంకా బాగుంటుండే, ఇంట్లోనే రైస్ బాగుందండి, చాలా బాగుంటుంది. ఇక వేడి వాటర్ అండి, నేను సపరేట్ వేడి కాగబెట్టుకున్నాను వాటరు. ఒక కప్పు బియ్యానికి రెండు కప్పులు నీళ్ళు అట్లా సపరేట్ కాగబెట్టి పెట్టేసుకున్నాను నేను. తొందరగా అవుతుంది, మంచిగా అవుతుంది. అయిపోయిందండి. లాస్ట్ కొత్తిమీర చల్లేసుకోవాలి, అంతే. సర్వ్ చేసుకోవాలి. అయిపోయిందండి రొయ్యల పులావ్ కంప్లీట్. కొద్దిగా రొయ్యలు కర్రీ చేశానండి, కొద్దిగా రొయ్యల కర్రీ, కొద్దిగా వైట్ రైస్, అంతే. అయిపోయిందండి రొయ్యల పులావ్.